Hi hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో O G O G lyrical video social media మొత్తం తగలబడిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ప్రతి ఫ్రేమ్ కూడా గూస్ బంప్స్ తెప్పిస్తుంది. వారికి కన్నుల పండుగగా ఈ లిరికల్ వీడియో ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమాని డైరెక్టర్ అయితే సినిమా ఎలా ఉంటుందో మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. సుజిత్ పవన్ని ఏ విధంగా అభిమానించాడో తన ప్రతి ఫ్రేమ్లో కూడా అది కనపడుతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సుజిత్ నిన్న రిలీజ్ అయిన లిరికల్ వీడియోలో ప్రతి ఫ్రేమ్లో పవన్ కళ్యాణ్ చూస్తుంటే ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ముఖ్యంగా దానితో పాటుగా తమన్ అందించిన మ్యూజిక్ కూడా ఒక సంచలనం అనే చెప్పుకోవచ్చు. తమన్ అందించిన మ్యూజిక్ పవన్ కళ్యాణ్ స్టెప్స్కి ఒక ఎసెట్గా మారిపోయింది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక ఫుల్ మీల్స్ లాగా ఈ లిరికల్ వీడియో అయితే ఉన్నట్టుగా పవన్ ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. వారు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ లిరికల్ వీడియో రిలీజ్ అయిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు, అంటే నేను షూట్ చేస్తున్న ఈ సమయానికి దగ్గర దగ్గర ఎనిమిది మిలియన్స్ వ్యూస్ చేరువలో ఉంది. రెండు రోజుల్లోనే సోషల్ మీడియా మొత్తం తగలబడిపోతుంది అన్నట్టుగా ఆ వ్యూస్ అయితే ప్రభంజనం సృష్టిస్తుంది ఈ OG లిరికల్ వీడియో. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు చూసిన ప్రతిసారి కూడా వారి అభిమానాన్ని కామెంట్ రూపంలో చెప్తున్నారు. అలాగే ఒకటికి వంద సార్లు, వేల సార్లు వారు నైట్లు నిద్రపోకుండా కూడా ఈ లిరికల్ ఫైర్ సాంగ్ని చూస్తూ వారి ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. అలాగే సుజిత్కి కూడా ఒక మంచి అవకాశాన్ని పవన్ కళ్యాణ్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని కరెక్ట్గా వినియోగించుకున్నాడు అన్నట్టుగా ఈ లిరికల్ వీడియో అయితే మనకి కనిపిస్తుంది. అలాగే తమన్ కూడా తన సంగీతానికి మరొకసారి దుమ్ము దులిపి వాయించాడు అన్నట్టుగా కూడా ఈ సాంగ్ అయితే మనకి వినపడుతుంది. ఈ లిరికల్ సాంగ్ సంబంధించి పవన్ కళ్యాణ్ అభిమానులు వారి అభిమానాన్ని కామెంట్ రూపంలో చెప్పడం జరిగింది. వారు అభిమానాన్ని ఏ స్థాయిలో వారి అభిమానాన్ని చూపుకున్నారో కూడా మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓజీ దెబ్బతో సోషల్ మీడియా మొత్తం తగలబడిపోతుంది అని ఈ టైటిల్కి కరెక్ట్ యాప్ట్గా పవన్ కళ్యాణ్ అభిమానులు వారి కామెంట్లను అయితే వారి అభిమానాన్ని కామెంట్ రూపంలో చెప్పడం అయితే జరిగింది. ఒక్కసారి ఆ కామెంట్లన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సుజిత్ పవన్ కళ్యాణ్ని ప్రతి ఫ్రేమ్లోనూ కూడా గూస్ బంప్స్ తెప్పించేలాగా చూపించాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని మాకు చూపించాడు సుజిత్ అంటూ వారి ఆనందాన్ని కామెంట్ రూపంలో చెప్పుకోవడం జరిగింది. వారు ఆనందాన్ని కామెంట్ రూపంలో ఏ విధంగా చెప్పుకుంటున్నారో మనం కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇదే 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 సార్ మాకు కావాల్సింది, ఆ లుక్కు, ఆ స్టైలు, ఆ గ్రేసు, ఆ పవరు, మాస్ అంటే మాస్ అంటూ తన అభిమానాన్ని అయితే కామెంట్ రూపంలో చెప్పుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక ఇంకొక అభిమాని, వామ్మో వామ్మో ఏమిరా స్వామి ఇది, ఆ లుక్కు, మ్యూజిక్, వామ్మో వామ్మో ట్రూలీ గూస్ బంప్స్ అంటూ ఇంకొక అభిమాని తన అభిమానాన్ని కామెంట్ రూపంలో చెప్పడం అయితే జరిగింది. ఇంకొక అభిమాని, వాడి కళ్ళు కత్తి కంటే పదునుగా ఉన్నాయి, వాడి చూపు కత్తి కంటే లోతుగా దిగుతుంది అంటూ మరొక అభిమాని అయితే కామెంట్ని వ్యక్తపరచడం జరిగింది. ఇంకొక అభిమాని, విజువల్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ ఫీల్ వచ్చింది, సినిమా ఖచ్చితంగా భారీ రికార్డ్స్ కొట్టేలా ఉంది అంటూ తన అభిమానాన్ని కామెంట్ రూపంలో చెప్పడం జరిగింది. అంచనాలు పెంచేస్తుంది ఈ సాంగ్ వింటుంటే, సినిమా అయినా మా ఆకలి తీరుస్తుందని మనసారా కోరుకుంటూ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి జై అంటూ ఆయన తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇంకొక అభిమాని, ఇలాంటి సాంగ్ మ్యూజిక్ ఎప్పుడు వినలేదు, నేను వింటుంటే నా రక్తం మరిగిపోతుంది అంటూ మరొక అభిమాని అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి సాంగ్ మ్యూజిక్ ఎప్పుడు వినలేదు, నేను నేను వింటుంటే నా రక్తం మరిగిపోతుంది అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరచుకున్నారు. ఇక ఇంకొక అభిమాని, నర నరాల్లో రక్తం మరిగించేలా, ఒళ్ళు గగ్గుర పొడిచేలా, గూస్ బంప్స్ కూడా లేచి డాన్స్ వేసేలా వాయించావు తమనన్న అంటూ అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇంకొక అభిమాని, power full pack ready boys అంటూ మరొక అభిమాని తమ ఆనందాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరుచుకున్నారు. సూపర్ సాంగ్ దుమ్ము లేపేస్తుంది, యూట్యూబ్ షేక్ చేసేస్తుంది అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. అసలు ఈ సాంగ్ విన్న తర్వాత ఏం చెప్పాలో అర్థమైతలేదు. తమన్, డైరెక్టర్, హీరో ఈ ముగ్గురి గురించి ఏం చెప్పినా తక్కువే. Pawan Kalyan action, Thaman music, Sujeeth direction, సూపరో super అని మరొక అభిమాని చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం చూసినప్పుడు ఆయనకి గుడ్ అనిపించిందంట, సెకండ్ టైం చూసినప్పుడు సూపర్ అనిపించిందంట, థర్డ్ టైం చూసినప్పుడు వేరే లెవెల్ అనిపించిందంట, ఫోర్త్ టైం చూసినప్పుడు పూర్తిగా సాంగ్కి ఎడిక్ట్ అయ్యాను నేను అని చెప్పడం జరిగింది. P S P K swag, Thaman's B G M, Sujeeth direction.
బ్లాస్టర్ అంటూ కూడా ఆయన తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఇక ఇంకొక అభిమాని, ఏదో కొత్తగా ఒక ట్రెండ్ సెట్ అయ్యేలా ఉందిరా బాబు ఈ సాంగ్ వింటుంటే ఈ సినిమాని ఆయన తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. బాబోయ్ ఇదేమి సాంగ్ తమనన్నా చింపేశావుగా, పవన్ కళ్యాణ్ని చూస్తుంటే బుర్ర పాడవుతుంది, గూస్ బంప్స్, సాంగ్ అంతా ఫుల్ హైలో ఉంది, eagerly waiting for the ఓజోస్ అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఈసారి మామూలుగా ఉండదు భయ్యో, మనల్ని ఎవర్రా ఆపేది అని ఫైర్ అంటూ తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. సాంగ్ సూపర్, అదిరిపోయింది సాంగ్, ఇలాగుంటే అది సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయితే థియేటర్లంతా మొత్తం బాక్స్ బద్దలైపోద్ది అంటూ మరొక అభిమాని చెప్పుకున్నాడు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు చరిత్రలో నిలిచిపోయే రోజు, lyrics, talking, B G M and finally O G swag style the blast అంటూ మరొక అభిమాని తమ ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. మ్యూజిక్ కొత్తదనం, extraordinary lyrics, power star style అదిరిపోయింది అంటూ మరొక అభిమాని ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. What a shot, మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల సమయంలో ఒక షాట్ పవన్ కళ్యాణ్ ఇట్లా ఎంటర్ అవుతుంటాడు, ఆ షాట్ని చెప్పి what a shot అని చెప్పేసి పవర్ స్టార్ సోదరా సుజిత్ మన ఆకలి తీరిపోవాలి అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. విజువల్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ ఫీల్ వచ్చింది, సినిమా ఖచ్చితంగా భారీ రికార్డ్స్ కొట్టేలా ఉంది అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. నర నరాల్లో రక్తం మరిగించేలా, ఒళ్ళు గగ్గుర పొడిచేలా, గూస్ బంప్స్ కూడా లేచి డ్యాన్స్ వేసేలా వాయించావు తమనన్నా, thanks పో అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఏదో కొత్తగా ట్రెండ్ సెట్ అయ్యేలా ఉందిరా బాబు ఈ సాంగ్ వింటుంటే అని మరొక అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. అసలైన పీకే ఫ్యాన్ సినిమా తీస్తే ఇట్లా ఉంటుంది bro, Japanese style, background music mix అదిరిందనుకో. బాబోయ్ ఇదేం సాంగ్ తమనన్నా చింపేశావుగా, పవన్ కళ్యాణ్ చూస్తుంటే బుర్ర పాడైపోతుంది, గూస్ బంప్స్ వస్తున్నాయి అంటూ అంత ఫుల్ హైలో ఉంది, eagerly waiting for the ఓజోస్ అంటూ మరొక అభిమాని. థియేటర్లో ఊపర్లు మూత మోగిపోతాయి, స్పీకర్లు పగిలిపోతాయి, ఊర mass ramp show, wait for O G అంటూ మరొక అభిమాని చెప్పడం జరిగింది. జై పవర్ స్టార్, ఓజీతో పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటిదో తెలుస్తుంది, అన్ని రికార్డులు పోతాయి అంటూ మరొక అభిమాని అయితే చెప్పడం జరిగింది. స్వాగ్ చూస్తుంటే గూస్ బంప్స్ అంతే గూస్ బంప్స్ అంటూ మరొక అభిమాని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఫిఫ్టీ టైమ్స్ విన్నా, Die hard fan of power star, addicted to పగ రగిలిన ఫైరు, గుండెల్లో ఫియరు, ఏం సాంగురా బాబు ఇదంటూ ఆయన తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఇక జపనీస్ లిరిక్స్, ఈ లిరికల్ సాంగులో జపనీస్ లిరిక్స్ కూడా ఉంటాయి. ఆ లిరిక్స్ని తెలుగులో అనువదించి మరొక అభిమాని అయితే తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. దరేగా సోనో హై కరేవా మిరాడియా, ఆ భస్మం బూడిద ఎవరిది, అతనే భవిష్యత్తు. అర్థం, నాశనమైన లోకంలోనూ అతనే కొత్తదనానికి రూపం అంటూ తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఇంకొక లిరిక్కి కరేవా కరేవా టెన్సాయ్ వాన్ తచి హైదా, అతను ఒక అద్భుత ప్రతిభావంతుడు, ఒక స్పర్శతో చంపగలవాడు. అర్థం, అతని తెలివి ధైర్యం వేటువారిని అయినా కూల తీస్తుంది అంటూ దాని అర్థాన్ని రాయడం జరిగింది. కరేవా తొమేరా రెనాయి మకేనాయి, అతన్ని ఆపలేరు, ఓడించలేరు, అతను దుర్మార్గులకి అపజయం లాంటి వాడు అంటూ. ఎకుజా నో షై ధరే సమురాయి, అతను ఎకుజా జపాన్ గ్యాంగ్ మరణంలా ఉంది, ఒక నిజమైన సమురాయి, అతని పోరాట శైలి సమురాయిలా గౌరవప్రదం కానీ ముప్పుగా ఉంది అంటూ దాని లిరికల్ అంటే జపనీస్ లిరికల్స్కి తెలుగులో ఏం అర్థాలు ఉన్నాయనేది కూడా తన అభిమానాన్ని చూపుతూ కామెంట్ రూపంలో చెప్పడం అయితే జరిగింది. ఇది అయ్యా నీ అసలు రూపం, పవర్ స్టార్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత మేము చూసాం భయ్యా అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఇంకో అభిమాని, ఏంది భయ్యా ఈ అరాచకం, ఈ ఊచకోత, ఫ్యాన్స్కి ఇది థౌజండ్ what power అయితే శత్రువుల గుండెల్ని తగలెట్టేసే థౌజండ్ వాట్స్ నిప్పు కణం, ఆ చూపు ఒక్క పాటే పాత రికార్డులు పాతరిస్తే ఇక సినిమా వస్తే మీ ఆలోచనలకే వదిలేస్తున్న బాస్ అంటూ తమ అభిమానాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇక ఇంకొక వైపు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ యాజమాన్యానికి ఇదే నా విన్నపం, సౌండ్ బాక్స్ సరి చేసుకొని పెట్టుకోండి, మొన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో మామూలుగా ఉండదుగా అని తన అభిమానాన్ని వ్యక్తపరుచుకున్నారు. ఇంకొక అభిమాని, సుజిత్ అన్న ఏ పాపం చేశాం మేము ఇలా చేస్తున్నావు, నైట్ అసలు నిద్ర లేకుండా చస్తున్నా, నిద్రపోతే ఓజినే కళ్ళలోకి వస్తుంది, అలా చేశావన్నా నువ్వు, నీకు సెల్యూట్ అన్నా సుజిత్ అన్న అంటూ తన అభిమానాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇక ఇలాంటి మ్యూజిక్ తగ్గట్టు స్టోరీ కూడా ఉంటే థియేటర్లో జాతర చూస్తారు అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని అయితే వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇలా వారి అభిమానాన్ని కామెంట్స్ రూపంలో వారైతే చెప్పడం జరిగింది. ఈ అభిమానాన్ని ఆనందాన్ని చూస్తుంటే power star Pawan Kalyan ten years twenty years back Kushi, Tholi Prema, Thammudu, Badri పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని మళ్ళీ ఆ రోజుల్లో చూసిన పవర్ స్టార్ని మళ్ళీ మనం ఈ ఓజీ దెబ్బతో ఖచ్చితంగా చూస్తున్నాం అంటూ పవర్ స్టార్ అభిమానులైతే తమ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు ఎప్పుడు వస్తుందా, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు మా ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవాలా, మేము థియేటర్లు ఎప్పుడు దద్దరిల్లిపోవాలా, సౌండ్ బాక్సులు పగిలిపోవాలా, మా సత్తా ఏంటో చూపించాలా అంటూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులైతే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి వారికి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఈ లిరికల్ సాంగ్ అయితే ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. వారు రోజుకి పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, వంద సార్లు చూసి తమ ఆనందాన్ని అయితే వ్యక్తపరుచుకుంటున్నారు. చూడాలి ఈ సంచలనం, ఈ సోషల్ మీడియా తుఫాన్, ఇది ఈ ఫైర్ సాంగ్ ఏ స్థాయిలో దూసుకుపోతుందో, ఏ రేంజ్లో సోషల్ మీడియాని తగలబెడుతుందో చూడాలి. ఇక ముందు ముందు మరి ఎన్ని సాగులు వస్తాయో, అవి ఏ రేంజ్లో ఉంటాయో కూడా చూడాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రం ఇది ఒక పండుగ వాతావరణం లాంటి సాంగ్ అయితే సుజిత్ అలాగే తమన్ కాంబినేషన్లో రావడం అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సినిమాకు ఒక మంచి హైప్నైతే ఈ సాంగ్ తీసుకొచ్చినట్టుగా కూడా పవర్ స్టార్ అభిమానులు అయితే తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది పవర్ స్టార్ ఓజీ లిరికల్ వీడియోకి సంబంధించిన ఆ పూర్తి న్యూస్. చూస్తూనే ఉండండి డైనమిక్ న్యూస్. డైనమిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పవర్ స్టార్ అభిమానులారా, మన డైనమిక్ న్యూస్ మన ఛానల్ ఇది, ఖచ్చితంగా మనం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.